Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం మాట్లాడుకునే topic conditions for M R HIFU. First and foremost condition వచ్చేసి సిమ్టమాటిక్ యూట్రైన్ ఫైబ్రాయిడ్స్. ఇది common condition for any of the process అండి. అంటే అది యూఏఈ కావచ్చు, లేదు అని అంటే రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ కావచ్చు, ఇంకా మయోలైసిస్ కావచ్చు, మయోమెక్టమీ కావచ్చు, హిస్టరెక్టమీ కావచ్చు. ఎలాంటి ప్రొసీజర్ అన్నా చేయాలంటే ఖచ్చితంగా సిమ్టమ్స్ ఉండాలి కదా. కొంతమందికి ఫైబ్రాయిడ్ ఉన్న సిమ్టమ్స్ ఉండవండి, వాళ్ళకి యాక్సిడెంటల్ ఫైండింగ్స్ అని అంటాం. ఇంకేదైనా ప్రాబ్లం రావడం వల్ల అల్ట్రాసౌండ్ చేయించుకోవడం వల్ల వాళ్ళకి ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని తెలియవచ్చు. బట్ కొంతమందికి చిన్న ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా కొంతమందికి ఎక్కువ పెయిన్ రావడము, బ్లీడింగ్ ఎక్కువ అయిపోవడం, ప్రతి పదిహేను రోజులకి బ్లీడింగ్ అయిపోవడం, ప్రతి పది రోజులకి బ్లీడింగ్ అయిపోవడం, దాని తర్వాత ఉన్న బ్లీడింగ్ ఫైవ్ డేస్ అయినా కూడా చాలా ఎక్కువ ఇంటెన్సిటీతో ఫ్లో ఎక్కువగా అవ్వడము, క్లాట్స్ పడ్డము, యూరినరీ ట్రాక్ మీద ఫైబ్రాయిడ్ ప్రెజర్ పడినప్పుడు అర్జ్ ఇన్కాంటినెన్స్ అంటాం, అంటే ఊరికే యూరిన్ వెళ్ళాలనిపించడము, లేదంటే కాన్స్టిపేషన్ వెనకాల ప్రెజర్ పడినప్పుడు కాన్స్టిపేషన్ రావడము, ఇలాంటి అన్ని కండిషన్స్ తో పాటు మనకి ఐరన్ డిఫిషియన్సీ అనేమి ఎక్కువ బ్లీడింగ్ అయ్యే వాళ్ళలో బ్లడ్ లాస్ అవుతుంది కాబట్టి ఐరన్ డిఫిషియన్సీ అనేమి కూడా ఉంటుంది. ఇవన్నీ కలిపితే సిమ్టమాటిక్ ఫైబ్రాయిడ్స్ అని అంటాం అనమాట. ఇలాంటి వాళ్ళు ఈ MR HIFU అనేది చేపించుకోవచ్చు. అలా కాకుండా women who desire to preserve fertility అంటే నెక్స్ట్ వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వాలి అని అనుకునే వాళ్ళలో MR HIFU కూడా చేపించుకోవచ్చు. బట్ ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు MR HIFU చేపించుకుని తర్వాత వెంటనే ప్రెగ్నెంట్ అవ్వాలని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోకూడదు. MR HIFU చేసినాక ఒక సంవత్సరం గ్యాప్ తీసుకున్నాక మీరు పిల్లల్ని ట్రై చేసుకుంటే it would be much better అండి. నెక్స్ట్ అన్రెస్పాన్సివ్ మెడికల్ మేనేజ్మెంట్ అంటే ఎలాంటి మెడికల్ మేనేజ్మెంట్ కి, ఎలాంటి హార్మోనల్ థెరపీస్ కి, వేటికి ఈ ఫైబ్రాయిడ్ అనేది రెస్పాండ్ అవ్వట్లేదు, ఇలాంటప్పుడు కూడా ఎంఆర్ హైఫుని సజెస్ట్ చేయొచ్చు. అలా కాకుండా alternative to hysterectomy or any invasive procedures అంటే కొంతమందికి సర్జరీ అంటే చాలా భయం ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది, టెన్షన్ పడిపోతూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళలో కూడా మనము హిస్టరెక్టమీ అంటే కంప్లీట్ గా Uterus ని తీసేస్తారు కదండి. సో Uterus ని ఉంచుకుని నేను ప్రెగ్నెంట్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళలో, లేదు అని అంటే సర్జరీ అంటేనే భయపడే వాళ్ళలో కూడా ఎంఆర్ హైఫుని చేయించుకోవచ్చు. అది కాకుండా అదర్ కండిషన్స్ లో ఏంటి అని అంటే MR HIFU అనేది ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఉన్న వాళ్ళలో మాత్రమే మనం ఈ MR HIFU ప్రొసీజర్ అనేది చేయొచ్చండి. సో అది చాలా చాలా ఇంపార్టెంట్. దాంతో పాటు బిఎంఐ కూడా చాలా ఇంపార్టెంట్. అదేంటండి బిఎంఐ అంటే? బిఎంఐ ఇంపార్టెంట్ ఎందుకు అని అంటే ఎక్కువగా లావు ఒబీస్ ఉన్న వాళ్ళలో MR HIFU రిజల్ట్ అనేది క్లారిటీగా రాకపోవచ్చు, అంటే సిమ్టమ్స్ అనేవి తగ్గకపోవచ్చు. సో బిఎంఐ అనేది లెస్ దెన్ థర్టీ ఫైవ్ ఉండాలి. యూజువల్ గా బిఎంఐ అనేది ఎయిటీన్ టు ట్వంటీ ఫోర్ లోపల ఉండాలి. సో ట్వంటీ ఫోర్ దాటుతుంది అని అంటే మీరు కొంచెం బార్డర్ లైన్ లో ఉన్నట్టు. సో థర్టీ దాటుతుందంటే ఒబీస్ లో ఉన్నట్టు. బట్ థర్టీలో కూడా థర్టీ ఫైవ్ కన్నా లెస్ ఉన్న వాళ్ళలో బిఎంఐ లో మనం ఈ MR HIFU అనేది చేయించవచ్చండి. Coming to the consultation part అండి, మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతున్నా, ఎండోమెట్రియోసిస్ సఫర్ అవుతున్నా, ఎడినోమయోసిస్ సఫర్ అవుతున్నా, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నా, ప్రెగ్నెన్సీ నిలబడకపోయినా, మూడు నెలలకు ఒకసారి అబార్షన్ అయిపోతుంది ప్రెగ్నెన్సీ అయినా కూడా, ఇలాంటి ప్రాబ్లం ఉన్నా, లేదు అని అంటే పీసీఓఎస్ ఉన్నా, లేదు అని అంటే మనకి డిస్మోనోరియా అంటే సివియర్ పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ ఉన్నా, బల్కీ Uterus ఉన్న Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ ఆప్షన్ అనేది మనకి అవైలబుల్ గా ఉందండి. ఆన్లైన్ లో మనకి ఆడియో కన్సల్టేషన్స్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత మీ కేసు తీసుకోవడం అనేది జరుగుతుంది. కేసు తీసుకున్న తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మిమ్మల్ని అడుగుతాం, మీరు మాకు చెప్పండి, లేదంటే ఇన్వెస్టిగేషన్స్ మాకు పంపించాల్సి ఉంటుంది అనమాట. ఎక్స్ట్రా ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా కావాలంటే కూడా మీకు చెప్పడం జరుగుతుంది, మీరు చేసి మాకు పంపించాల్సి ఉంటుంది. వన్స్ ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే three to four business days అంటే అది గుర్తుపెట్టుకోండి. యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, polycystic ovaries, infertility issues, లేదంటే ప్రెగ్నెన్సీ నిలబడకపోవడం, ప్రతి థర్డ్ మంత్ కి అబోర్షన్ అయిపోవడం, లేదు అని అంటే మనకి బల్కీ Uterus కానీ, డిస్మనోరియా కానీ, పీసీఓఎస్ కానీ, ఇలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ ఇష్యూస్ దేంతో సఫర్ అవుతున్నా కూడా Fidicus Homeopathy is the best answer అండి. హోమియోపతి ఎందుకు మంచిదో ఆల్రెడీ మనం వీడియోలో చూసాం కదండి. సో ఫిడికస్ హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ Fidicus Homeopathy stands for highest chance of health అండి. మనకు ఆల్రెడీ ఉన్న కేసెస్ లో చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది. అండ్ వాళ్ళు అడిగిన క్వశ్చన్ బేసిస్ మీదనే మనం వీడియోస్ అనేవి కూడా చేస్తూ ఉన్నాం. సో అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా కూడా మమ్మల్ని రీచ్ అవ్వచ్చు అండ్ మంచి సక్సెస్ రేట్ మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. మీకు అండ్ మాకు మధ్య అంటే ఒక డాక్టర్ కి పేషెంట్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ ఏంటి, మీ కండిషన్ ఎలా ఉందనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ అండి. పర్సనల్ కేర్ అంటే మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, ఎలాంటి అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుందండి. మీ కండిషన్ మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.